మీరు హ్యాండ్స్ రేస్ చేస్తే మైక్ మీ దగ్గరకు వస్తుంది యా ప్లీజ్ ఒక్కసారి అక్కడ చూడండి మైక్ ఒక్కసారి నిలబడరా ప్లీజ్ అందరికి కెమెరాకి కనిపించడానికి యా ప్లీజ్ మీ పేరు సత్యనారాయణ సత్యనారాయణ గారు చెప్పండి గారు హాయ్ హాయ్ గుడ్ ఈవినింగ్ అండి గుణశేఖర్ గారు నాకు ట్వంటీ ఫైవ్ ఫ్రెండ్ నాకు అప్పటి నుంచి తెలుసు ఆయన తీసిన సినిమాల్లో చాలా ఇష్టమైన సినిమా ఏంటంటే ఇంద్రజ సొగసు చూడ సొగసు చూడతరమ సార్ గుండశేఖర్ గారు చెప్పండి సార్ ఈ సినిమాని మీరు తీసిన సినిమాల్లో మాకు సొగసు చూడతరమ అంత ఆహ్లాదంగా ఉంటుందా ఖచ్చితంగా సార్ ఎందుకంటే సొగసు చూడతర్మ కూడా ఆ రోజున కథను బట్టి పాత్రలు ఎంచుకొని స్టార్సా యాక్టర్సా చూడకుండా ఎవరు ఫీల్ ఓరియంటెడ్ ఫిల్మ్ ఫిల్మ్ గానే తీయడం జరిగింది ఇప్పుడు మళ్ళీ నిజంగానే మీ బోట అభిమానులు సోగస్వర తర్మా సినిమాకి అది కూడా మా సొంత సినిమానే దానికి చాలా మంది అభిమానులు ఉన్నారు నన్ను ఎక్కడికి కూడా కూడా అడుగుతుంటారు సార్ సోగస్వుడు తరమా లాంటి సినిమా ఎప్పుడు తీస్తారని చెప్పి ఈ రోజు కూడా ఆ సినిమాకి మీకు అభిమాను అదే ఆ సినిమా ఇదే సార్ యుఫోరియా అనే అలాంటి సినిమా मुझे बहुत याद आ रहा है तेरे नाम हमने किया है जीवन अपना सारा सनम जीवन, जीवन अपना सारा सनम थैंक यू थैंक यू इट्स ब्यूटीफुल थैंक यू सो मच नेक्स्ट या दिस इज भूमिका मैम आई एम सो बिग फैन ऑफ यू फ्रॉम खुशी मूवी So of course we're all Pawan Kalyan fans, uh, but <laughs> but uh, watching your song, Abhaya Sannaga, still I still remember how you have danced uh, with Pawan pa Kalyan. So looking forward for more Tell Tollywood movies from you, uh, and uh, a, good, a great comeback. Thank you so much for acting in this movie, and welcome back to Tollywood. Thank you so much. Thank wow. you. Okay. Next. Yeah, so this is for Bhumika, ma'am. Yeah, hello. Uh, I have seen your movie. You played a uh, elder sister role of Susan Singh Rajput for the Dhoni movie. And just wanted to know, I'm, I'm that from that his that village. That. Uh, and uh, I just wanted to ask this question from director. Uh, is this movie based on the current situation where the working moms are facing issue to growing up their children? Uh, not only that, and.

Okay. You know, they also have uh, their own issues. Yeah. Um, this generation is subject to a lot yes. of other things that yes. probably the previous generation wasn't subjected to. Yes. So, it's a, it's a very uh, beautiful film, balanced from both angles. Okay. So, I just have a, like a kind of request or anything. We need uh, such kind of more movies which can broad the previous things, like how the children are growing up, which is more influenced from the western culture. భూమిక మేడం మేమందరం మీకు మంచి ఫ్యాన్స్ మీ యాక్షన్ కానీ మీది కానీ చాలా బాగుంటుంది అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఈవెంట్ ఫస్ట్ టైం అయ్యింది కమ్యూనిటీలో మాకు ఇట్లాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు మీ అందరికీ చాలా థ్యాంక్స్ మీ ఫిల్మ్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని విష్ చేస్తాము వి ఆర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ రిలీజింగ్ అండి థాంక్యూ సో మచ్ ఆ క్యూట్ మమ్ అండి క్యూట్ సన్ సన్ వెరీ క్యూట్ కప్ థాంక్యూ సూపర్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్ లాస్ట్ క్వశ్చన్ యా యా నమస్కారం అండి కొణసాకర్ గారు ఓకే ఆ చిరంజీవి ఫ్యాన్స్ యాక్చువల్గా ఆ చూడాలని ఉంది సినిమా యాక్చువల్గా మా ఆకలి తీర్చేసింది ఆ టైంలో ఎందుకంటే చాలా టైం తర్వాత చిరంజీవి గారు హిట్లర్ అయిన మూవీ చేశారు దాని తర్వాత మాస్టర్ చిరంజీవి గారిని కొత్తగా చూడాలనుకున్నామో ఆ టైంలో చూడాలని వచ్చింది ఆ టైంలో కూడా నువ్వు ఇట్ ఈస్ అమేజింగ్ టు సీ దట్ లవ్ ట్రాక్ అని చిరింజీ ఎలా చేస్తారు ఎలా చేస్తారంటే ఇట్ ఈస్ ఎ కంప్లీట్లీ డైరెక్టర్ చాయిస్ సో అట్లాంటి మ్యాజికల్ మూమెంట్స్ ఏమైనా ఇందులో ఉన్నాయా అదొకటి రెండు ఐ థింక్ దట్ దిస్ సాంగ్ ఈజ్ వండర్ఫుల్ అండ్ ద క్రేట్ గోస్ టు లిరికల్ రైటర్ చైతన్ ప్రసాద్ గారు ఆల్సో బికాస్ చాలా తెలుగుదనం ఉంది లిరిక్స్లో చూడగానే క్యాచ్ ఉంది ఐ థింక్ దిస్ ఈజ్ వన్ ఆఫ్ ద సాంగ్ విచ్ రిలేటివ్లీ రిలేట్స్ టు ఆల్ మదర్ అండ్ చైల్డ్ సో ఆల్ ది బెస్ట్ టు ఎంటర్ అండ్ వి వాంట్ హియర్ సమ్ వర్డ్స్ అబౌట్ చూడాలని ఉంది మూవీ రిమెంబర్ అపార్ట్ ఫ్రమ్ దిస్ థ్యాంక్ యూ చాలా లేట్ అయింది కదా సో యా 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 మీరు ప్లీజ్ థ్యాంక్ యూ సార్ చూడాలను గుర్తు చేసినందుకు సో నిజం అండి ఆ రోజున చూడాలనుందని కొత్తగా తీయడానికి మెయిన్ కారకుడు చిరంజీవి గారండి అంటే ఆ రోజు ఆయన కూడా నన్ను దర్శకుడిగా ఎన్నుకు నేను అప్పుడే రామాయణం అనే సినిమా తీశాను అందరూ పిల్లలతో జూనియర్ ఎన్టీఆర్ని రాముడిగా పరిచయం చేస్తూ దానికి నేషనల్ అవార్డు కూడా రావడం జరిగింది రామాయణం తీసిన నాకు చిరంజీవి గారు అంటే చిరంజీవులతో రామాయణం తీస్తే చిరంజీవి గారు ఛాన్స్ ఇచ్చారు నాకు చూడాలని ఉంది సినిమా సో చూడాలని ఉంది సినిమా ఆయన కూడా నా నుండి చాలా కొత్తదాన్ని ఆశించారు అందుకే ఇప్పుడు మీరు చెప్పినట్టు అందరూ లవ్ ట్రాక్ ఇప్పటికీ రైల్వే స్టేషన్ సీన్ గురించి అందరూ అప్పటి మీ తరం వాళ్ళే కాకుండా ఇప్పటి తరం పిల్లలు కూడా ఏంటి సార్ అసలు అంత అంటే ఇప్పుడు చూస్తున్నా అది చాలా ట్రెండీగా ఇప్పటి ట్రెండ్కి తగ్గట్టుగా ఉందని అంటుంటారు దానికి అందులో యమహానగరి పాట కానీ ఆ పాట ఇప్పటికీ క్లాసికల్గా అందరూ కూడా ఎంజాయ్ చేస్తుంటారు అంటే ఇలా నేను తీయగలిగానంటే మెయిన్ రీజన్ నాకు చిరంజీవి గారు అండి ఆయన సపోర్ట్ చేయబట్టే చూడాలన్నందు లాంటి సినిమా తీయగలిగాను ఇంకా అలాంటి లవ్ ట్రాక్ ఈ సినిమాకి ఈ సినిమాలో ఉంటుందా అని అడుగుతున్నారు మీరు ఈ విషయంలో మిమ్మల్ని డిజపాయింట్ చేస్తున్నా సార్ యుఫోరియా అనే సినిమాలో లవ్ ఉండదండి అంటే యువకుల జీవితాల్లో లవ్ మాత్రమే ప్రధానం కాదండి లవ్కి మించిన స్టోరీ ఉంటుంది ఇందులో అంటే ఒక టీనేజర్ స్టోరీ తీస్తూ జనరల్గా టీనేజర్స్తో స్టోరీ అంటేనే టీనేజ్ లవ్ స్టోరీ తీస్తారు ఎవరైనా కానీ ఇది టీనేజ్ స్టోరీ అండి లవ్ స్టోరీ కాదు లవ్ని మించిన స్టోరీ అంటే ఇప్పటికే ఇది చాలామంది చర్చ జరుగుతుందండి ఏంటి గుణశేఖర్ యంగ్స్టర్స్ అందరూ యంగ్స్టర్స్ని పెట్టుకొని లవ్ లేకుండా టీనేజ్ స్టోరీ తీస్తున్నాడా అనే క్యూరియాసిటీ అందరికీ కలిగిందండి నిజంగానే లవ్ను మించిన అద్భుతమైన భావాలు ఎన్నో ఉంటాయి మన జీవితాల్లో అలాగే లవ్ను మించిన ఎన్నో బాండేజ్లు ఉంటాయి గొప్ప అనుభూతులు ఉంటాయి గొప్ప అనుభవాలు ఉంటాయి అవన్నీ ఈ యూఫోరియా సినిమాలో మీరు లవ్ స్టోరీని మించిన ఒక శక్తివంతమైన రసాన్ని మీరు పొందుతారని ఆశిస్తున్నాడు అండి థ్యాంక్ యూ सुपर सर या या हेलो नमस्ते भूमिका मैम मैं आपकी बहुत बड़ी फैन हूँ मैम मैंने आपका तेरे नाम मूवी मैंने थर्टी सा मोर देन थर्टी टाइम्स देखा है अभी जस्ट दो दिन पहले मैं देखी हूँ अभी उस समय जो इनोसेंट फेस आपका बहुत प्यारा अभी भी सेम फेस में सामने देख रही हूँ मुझे लग रहा है मैडम वही मिस उसी फिल्म से उठ के अभी आई है तुरंत तो बहुत प्यारी लग रही है मैम और

ష్యూరా సరే ఓకే అసలు వదలట్లేదు టైం అయిపోయిందండి వన్ లాస్ట్ క్వశ్చన్ తీసుకుందాం ప్లీజ్ యా సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సాంగ్ చాలా బాగుంది సార్ ఇక్కడ పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్ మా మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ ఎప్పుడు ఉండొచ్చు ఏమన్నా ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్ చేస్తున్నాం తప్పకుండా అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఎస్ పాన్ సార్ వెయిటింగ్ అని అర్థం అవుతోంది ఇక్కడ సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీబడి ఆల్ ద లవ్లీ రెసిడెంట్స్ ఆఫ్ రెయిన్బో విస్తా ఇక్కడ నిలబడిన వాళ్ళు అందరి